ఈ వీడియోలో కనిపించే అమ్మాయి ఆర్యవైశ్య కులానికి చెందిన అమ్మాయి. రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఉచితంగా తీసుకోండి. ఈ అమ్మాయి వివాహ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు యెందురి లక్ష్మి కరిష్మా. పుట్టిన తేదీ ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఉదయం నాలుగు పదిహేను నిమిషాలకు జన్మించారు. పుట్టిన ప్రదేశం నాగాయలంక. నక్షత్రం రేవతి నక్షత్రం ఒకటో పాదం, మీనరాశికి చెందినవారు. ఎత్తు ఐదు ఒకటి. స్వగోత్రం సుందరశ గోత్రం, మేనమామ గోత్రం ఐనాకుల గోత్రం. అన్నదమ్ములు ఒకరు, అవివాహితులుగా ఉన్నారు. అక్క చెల్లెళ్ళు లేరు. చదువు ఎంబీఏ ఫైనాన్స్ అయితే చదివారు. ఉద్యోగం సాఫ్ట్వేర్ కన్సల్టెన్సీగా ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా పదిహేడు పాయింట్ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ సంపాదిస్తున్నారు. తండ్రి పేరు ఎందూరి శివరామకృష్ణ, బిజినెస్ చేస్తున్నారు. తల్లి పేరు సువర్ణలక్ష్మి, గృహిణిగా ఉన్నారు. ఈ వివాహ సంబంధం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు డైరెక్ట్గా Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క సమాచారం అందిస్తూ సంప్రదించండి. రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఉచితంగా తీసుకోండి.